BR NEWS స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం వడ్డవల్లి ఎస్సీ మాదిగపల్లె మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులు ముందస్తు హెచ్చరికలు ఇవ్వకుండా మాదిగపల్లెలో కరెంటు బిల్లులు ఎక్కువ బకాయి ఉందని నిర్దాక్షిణ్యంగా కరెంట్ కట్ చేయడాన్ని ఎస్సీ కాలనీ వాసులు తీవ్రంగా ఖండిస్తున్నారు. మాకు కొంత టైం ఇవ్వండి, మేము కట్టుకుంటామని మొరపెట్టుకున్నప్పటికీ కనికరం అనేది చూపకుండా నిర్దాక్షిణ్యంగా ఇంట్లోకి చొరబడి మరీ కరెంట్ కట్ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న ప్రజా కళామండలి రాష్ట్ర కోశాధికారి ఉన్నవ నాగేశ్వరరావు మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వం ఎస్సీ మాలా మాదిగ ఓట్లతో అధికారంలోకి వచ్చి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందా? దళితుల పట్ల ఇంత అమానుషంగా ప్రవర్తిస్తున్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి అని ప్రజా కళామండలి డిమాండ్ చేస్తుంది.
బిల్లులో ఉంటుంది చూడండి, కింద అడిషనల్ డిస్కనెక్షన్ డేట్
చెప్పండి, ఎవరైనా అడిగారా మిమ్మల్ని డబ్బులు కట్టమని?
లేదు.
ఇప్పుడు లైన్ మ్యాన్ వచ్చాడంట.
బిల్లులోనే ఉంటుంది కట్ చేసే డేటు.
ఆగండి ఆగండి, మీరు ఆగండి. లైన్ మ్యాన్ వచ్చాడు చెప్పాడంట, మీకు చెప్పారా?
మాకెవరు చెప్పలా, ఎవరు చెప్పలా.
చెప్పకుండా అకస్మాత్తుగా జరుగుతుంది దాడి అంటే.
పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎట్లా ఉంటారు? ఇట్లా వచ్చి ఎట్లా కట్ చేస్తే చెప్పా పెట్టకుండా.
ఏమ్మా, ప్రతి నెల బిల్లు ఇస్తున్నారా లేదా నీకు? ప్రతి నెల బిల్లు ఇస్తున్నారా?
వాళ్ళు వేలు ముద్ర వేసేవాళ్ళు అండి, వాళ్ళు ఏలు ముద్ర వేసేవాళ్ళు.
బిల్లు ఇస్తున్నప్పుడు బిల్లులో ఉంటుంది డేటు, కట్టాలి డబ్బులు.
వాళ్ళకి దాని మీద
అవన్నీ ఇప్పుడు ఏలు ముద్దలు అవన్నీ కుదరవు.
వాళ్ళు ఏలు ముద్ర వేసేవాళ్ళు.
మరి బిల్లు ఇచ్చినప్పుడు బిల్లు కట్టుకోవాలి. 2 నెలలు బిల్లు కట్టుకోవాల్సిందే. ఇప్పటి నుంచి ప్రతి నెల బిల్లు కట్టుకోవాల్సిందే. కాకపోతే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కట్టుకుంటామంటే ఛాన్స్ ఇవ్వమంటే ఇస్తాం, అంతేగాని ఛాన్స్ ఇవ్వమంటే ఇస్తాం, అంతేగాని పూర్తిగా కట్టడానికంటూ కుదరదు.
ఒకటండి, ఒకటే గుర్తు పెట్టుకోండి, ఒకటే గుర్తు పెట్టుకోండి.
కట్టుకోవాల్సిందే. ప్రతి నెల బిల్లులోనే డిమాండ్ ఉంటది. మరి బిల్లు కట్టుకోవాలని తెలియాలి కదా, మనకు తెలియాలి కదా. నీకు బిల్లు ఇచ్చినప్పుడు బిల్లులోనే ఉంటది, బిల్లు ఇచ్చినప్పుడు బిల్లులోనే ఉంటది. నీకు ఇచ్చిన బిల్లు మీకు ఇచ్చిన బిల్లులోనే ఉంటది, మీకు ఇచ్చిన బిల్లులోనే ఉంటది.
వాళ్ళకి తెలియదండి, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు.
నువ్వు కట్టాలనా లేదా అనేది కూడా
నాకు బిల్లు వస్తుంది, సచివాలయం కూడా వీడియో తీయి ఏపీ ఇట్లా చెప్తారా?
అది మేమేం చేయలేం దానికి. ఎవరేం చేస్తారు దానికి? అది మేమేం చేస్తాం దానికి?
ఇది ఏపీఎస్సీఏ గారికి పెడదాం, వీడియో తీసి చెప్తా.
మాది కాదు కదా సమస్య.
తీయండి తీయండి.
అట్ట కాదు, తీసేవా? నాకు పంపి, నేను ఏపీఎస్సీఏ గారికి పెడతా. రేపు పోలీసులు రమ్మని చెప్తా.
ఓకే.
అట్లా కదండి, మీరు బాధ్యత కలిగిన వ్యక్తి, మీరు చెప్పాలి అందరికీ.
ఏం చెప్పాలి?
మీరు ఇట్లా చేసేది ఏందండి?
ఏం చెప్పాలి?
నేను ఫోటో.
అధికారి ఈరోజు 20
19 ఇవాళ తారీఖు.
ఆగస్టు
20.
2024 ఉదయం 10 ఆ ప్రాంతంలో, 10-11 ఆ ప్రాంతంలో కరెంటు హెల్పరు, ఏఈ మరియు ఇతర సిబ్బంది వడ్డవల్లి దళిత మాదిగపల్లె మీదకు పడి మీరు బిల్లులు కట్టలేదనంటూ అక్రమంగా కనెక్షన్లు కట్ చేస్తున్నారు. కనీసం రిక్వెస్ట్గా టైం అడిగినా కూడా టైం ఇవ్వకుండా బిల్లులు కట్టలేదని చెప్పేసి ఒక సాగుతోటి కట్ చేస్తున్నారు. కరెంటు లేకుండా ఈ పల్లెని అంధకారం చేస్తున్నారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందా, దళితులపై ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పేసి అని మేము అనుకుంటున్నాం. ఎంతో ఆశతోటి చంద్రబాబుకు ఓట్లేసిన ప్రజలు ఇదేంది, నిన్నటిదాకా జగన్ 10 రూపాయలు డబ్బులు అడగలేదు, ఈ రోజున గవర్నమెంట్ ఎట్లా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అని వీళ్ళని ప్రశ్నిస్తుంటే మాకు తెలియదు, మీరు డబ్బులు కట్టాల్సిందే, లేకపోతే మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి ఒక ధిక్కార స్వరంతో వెళ్ళిపోతున్నారు. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి అని ప్రజాకళామండలిగా మేము భావిస్తున్నాం. ఇది ప్రభుత్వం వారు తక్షణ చర్య తీసుకోవాలి. అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా స్పందించి అక్రమంగా ఇళ్లలోకి జొరబడుతున్న మీటర్ల కోసం ఇళ్లలోకి జొరబడి మీటర్ ఇంట్లో ఉందని చెప్పేసి అక్రమంగా మీటర్ల కోసం జొరబడి ఇచ్చేస్తున్న వాళ్ళపై కూడా అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని ఇచ్చేయాలని చెప్పేసి, అరెస్ట్ చేయాలని చెప్పేసి అని, దళిత కాలనీకి న్యాయం చేయాలని చెప్పేసి అని ప్రజాకళా మండలిగా మేము మాట్లాడుతున్నాం. ఈ విధమైన చర్యలను వీళ్ళపై తీసుకోకపోతే భవిష్యత్తులో ఇంకా వీళ్ళు ఎంతకైనా తెగించే అవకాశం ఉందని చెప్పేసి ప్రజాకళా మండలిగా మేము భావిస్తున్నాం.